హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది అమ్మ వాళ్ళ ఇంటి నుంచి శనివారం రోజు మేము రిటర్న్ ప్రయాణం అయ్యేటప్పుడు బ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్లో పిల్లల కోసం స్నాక్స్ ఏం తీసుకెళ్తాను, ఏమేం వెరైటీస్ తీసుకెళ్తాను, మా మా ఈరోజు మా డైలీ రొటీన్ ఎలా ఉంటుందని మీతో షేర్ చేస్తాను. ఇదంతా మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఓపెన్ ప్లేస్, చాలా పక్క వాళ్ళు కాయగూరలు అది పండించుకుంటున్నారు. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అదంతా హాస్టల్ అండి. ఈ కొబ్బరి చెట్టు నుంచి ఆ చివరి వరకు ఉంటుంది. ఇప్పుడు కొత్తగా కట్టారనమాట. చాలా పెద్ద హాస్టల్ చూసారు కదా, ఆ చివరి వరకు అయితే ఉంది. ఇంకా ఈ రోజు టిఫిన్స్ కానీ ఏమేమి లంచ్ చేసాం అదేది నేను వీడియో అయితే షూట్ చేయలేదు, కొంచెం లగేజీలు ప్యాక్ చేసి బిజీలో ఉన్నాం అని చెప్పేసి. ఇంకా టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. ఎంత మంచు పడుతుందో మీరే చూస్తున్నారు కదా. దగ్గరగా ఉంటే మనకు మంచు అయితే కనిపించదు, కానీ దూరంగా ఉంటే కనుక ఖచ్చితంగా మంచు అనేది కనిపిస్తుంది. చూసారా, అంత మంచు అయితే పడుతుంది, విపరీతంగా చలి కూడా వేస్తుంది. ఇంకా ఈరోజు లంచ్లు అవి ఏమి చూపించట్లేదు, డైరెక్ట్గా మా కోసం అమ్మ ఏమేమి స్నాక్స్ ప్రిపేర్ చేసిందని చెప్పేసి చూపిద్దామని చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే చెకోడీలు అయితే చేస్తుంది. ఇవన్నీ మాకేనండి. వీటితో పాటు పక్కన ఇంకా ప్రిపేర్ అవుతున్నాయి అనమాట, ఇంకా రెడీ అవుతున్నాయి. అంటే కొత్త ఇల్లు కదా, మసి అయిపోతుంది, కట్టెల పొయ్యిలో చేద్దామని అమ్మ పక్కన చిన్న ఓపెన్ ప్లేస్ మాకు ఉంటే అక్కడైతే కట్టెల పొయ్యితో ఈ చెగోడలను ప్రిపేర్ చేస్తుంది. చెగోడలు కాదండి, చక్కినాలు చేసి అదే చుప్పులు చేసింది. ఇంకా అక్కడ తినడానికి ఏవో పిల్లలకి స్నాక్స్ ఏవో చేశారనమాట. కానీ మాకు తీసుకెళ్ళడానికి ఇవన్నీ చేసి నాన్న చక్కగా ప్యాకింగ్ అయితే చేస్తారు. ఏమేమి పట్టుకెళ్ళిన ఏంటనేది లాస్ట్లో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే నాన్న ఇంకా నైట్ శనివారం రోజు మేము రిటర్న్ అయిపోతే ఆటో అయితే డైరెక్ట్ చెల్లి వాళ్ళ ఇంటికి అయితే మాట్లాడేశారనమాట. ఇంకా సెవెన్ థర్టీ ఇలా అవుతుంది. విపరీతమైన చలి, ఒక్కొక్కరు చూడండి ఎంత ఘోరంగా ఫుల్ కప్పేసుకున్నామో. ఇంకా ఆటోలో ఒక సెల్ లైట్ ఆన్ చేస్తే నేను వీడియో తీసాను అనమాట. అంటే మా పాప లైట్ ఆన్ చేసింది మా మా చెల్లి సెల్ నుంచి. మేము సరదాగా ఆటోలో అయితే ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే రిటర్న్ వెళ్తున్నాం. చూసారు కదా, ఒక్కొక్కరు దెయ్యాల్లా కనిపిస్తాను. మా హస్బెండ్ అయితే ముందుకైతే కూర్చున్నారు. మా మరి తన బండి తెచ్చుకున్నాడు, చలి అయిపోతాను ఇంకా లేట్ అయితే చలి పట్టేస్తుంది అని చెప్పి తను ఫోర్ థర్టీకి ఇలా బయలుదేరి వెళ్ళిపోయాడు. మేము సెవెన్ థర్టీకి ఇలాగైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా వాళ్ళకైతే ఇవి అసలు మా వాళ్ళకే కాదండి, ఆ టైంలో మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే అది చలి మామూలుగా ఉండదన్నమాట. ఆ మా చుట్టాలకు కానీ అటు సైడ్ జర్నీ చేసిన వాళ్ళందరికీ తెలుస్తుంది ఎంత ఘోరంగా ఉంటుంది అన్నది. పిల్లలకు మా పాప అయితే ఫస్ట్ స్వెటర్ అయినన్నది, తర్వాత మధ్యలోకి వచ్చిన తర్వాత స్వెటర్ వేసుకుందనమాట. సరే డైరెక్ట్గా ఆటో ఎలాగో బుక్ చేశారు కదా అని చెప్పేసి ఇంకా మేము మజ్జిగారి గుడి దర్శనం కూడా చేసేసాము. అప్పుడు కరెక్ట్గా నైన్ అయిందనమాట. ఇంకా క్లోజ్ చేసేస్తారని కంగారు కంగారుగా దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం అయిపోయింది. ఇది వరకు మనకి మజ్జిగరం గుడిలో ఫోటోలు కట్టుకి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా లేదనమాట. అందుకే నేను అమ్మవారికి ఫోటో అయితే తీయలేదు. ఇంకా నైన్ అయిపోయింది కదా, మొత్తంగా ఖాళీ అయిపోయింది అనమాట గుడి, ఇంకెవరూ లేరు. నైట్ ఇంకా చెల్లెళ్ళ ఇంటికి వచ్చి టిఫిన్ చేసి పడుకుని పోయాము. ఇంకా మార్నింగ్ మా ట్రైన్ ఫైవ్ ఫైవ్కి ఇంకా లేచి స్టేషన్కి అయితే రాయగడ స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా ట్రైన్ ఫస్ట్ ప్లాట్ఫామ్కి వస్తుందో థర్డ్కి వస్తుందో అని చెప్పేసి వెయిటింగ్లో ఉన్నాము. చూడటానికైతే యాప్లో చూస్తే థర్డ్ థర్డ్ ప్లాట్ఫామ్ అని చెప్పారు, మూడు అని చెప్పారు కదా అని మేము పైకి అయితే వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తున్నాము. తీరా అనౌన్స్మెంట్ ఏం చేశారంటే ఫస్ట్కి వస్తుందని చెప్పారు. ఇంకా అప్పుడు వెంట వెంటనే మళ్ళీ ఫస్ట్కి అయితే ఎంత లగేజ్ ఉంది చూసారా, ఈ లగేజ్ అంతా పట్టుకొని మళ్ళీ ఫస్ట్ ప్లాట్ఫామ్కి అయితే వచ్చాము. చలి చాలా ఎక్కువగా ఉంది, ఇంకా పిల్లలకైతే మత్తు కూడా సరిగ్గా విర ఎరగలేదన్నమాట. ఇక నా విషయానికి వస్తే నా ఫేస్ అది కొంచెం హెల్త్ బాగోపోవడం, అక్కడక్కడ మచ్చలు అనేది వస్తాయి మొన్న హెల్త్ ప్రాబ్లం వల్ల, ఇన్ఫెక్షన్ వల్ల. అందుకనే చాలా వరకు నా ఫేస్ అనేది కొన్ని కొన్ని దగ్గర రివీల్ చేస్తున్నాను, కొన్ని కొన్ని రివీల్ చేయట్లేదు. అలా నాకేం అంటే ఏదేం కాదు, అసలు ఆ ముక్కు దగ్గర ఆడి దగ్గర కొంచెం గలీజ్గా ఉంది, అందుకనే నేనైతే ఫేస్ అంతగా రివీల్ చేయలేదు. అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని కొన్ని దగ్గర నాకు తెలియకుండా పాప తీసేసింది. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. మేము ఎక్కేసిన తర్వాత ఇంటికైతే వచ్చామండి. ఇంటికి వచ్చిన వెంటనే డోర్లు తీస్తే వారం రో ఐదు రోజులే ఇంట్లో లేము, మూడు రోజులు లేము. కానీ ఇల్లు ఏంటంటే అదొక రకమైన స్మెల్ వస్తుంది. మా ఇల్లు ఎప్పుడు ఎంత నీట్గా పెట్టి వెళ్ళండి, ఎంత నీట్గా చేయండి, ఇంటికి రాగానే మాత్రం అదొక రకమైన స్మెల్ వస్తుంది. ఇంకా వచ్చి రాగానే డోర్లు అన్నీ తీసేస్తాం అనమాట. డోర్లు విండోలు అన్నీ తీసేసి ఇంకా టైం ఉంటే స్నానం చేసి అప్పుడు దీపం కూడా పెట్టేస్తాను. ఇంకా చెప్పాను కదా మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చినప్పుడు ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను అన్నాను కదా, అవన్నీ ఇప్పుడైతే మీతో షేర్ చేస్తాను. అది ఒక్కొక్కటిగా తీసైతే నేను చూపిస్తాను. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఏమేమి ప్యాక్ చేశాను, ఏమేమి తీసుకొచ్చానో ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఏమి ఉన్నా ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా మా ఆయన మాత్రం ఖచ్చితంగా ఇవి అడుగుతారనమాట. అది అంటే అంత ప్రాణం నాకు తెలియ, అసలు నాకు అర్థం అవదు. ఇవి ఇవ్వకపోతే ఫీల్ అయిపోతారు కూడా. అవి ఏంటంటే అప్పడాలు అడలు అనమాట. అంటే ప్రత్యేకించి నాకు అది కావాలి ఇది కావాలి ఏమీ అడగరు, కానీ ఈ అప్పడాలు అడలు మాత్రం మా అమ్మకి ముందుగానే ఫోన్ చేసి చెప్తారు, మేము పలానా టైం వస్తున్నాం ఉంచండి అత్తగారు అని చెప్పేసి. లేదంటే మొన్నట్లా ఎమర్జెన్సీ మొన్న మేము కలిపాము చూసారా, అలా అప్పడాలు ఉన్నా కూడా అతను అడల కోసమని చెప్పేసి అమ్మ ఎమర్జెన్సీగా అయితే కలిపి కలిపేసి అతని కోసం అయితే ఇస్తుంది. ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా అంటే బాక్స్ సగం పైన ఇచ్చింది. ఇతను ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో సగం తిన్నారు, ఇక్కడికి వచ్చిన వెంటనే మళ్ళీ తిన్నారు. ఆ రోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే తిన్నారు. ఇవి తీసుకొచ్చిన తర్వాత నేను ఇవి అమ్మ కొంచెం ఆయిల్ వేసిస్తే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి రోజు కొంచెం వేసి కొంచెం వేసి ఇస్తాను. మీరు అత మా అమ్మలు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా అస్సలు ఫీల్ అవ్వరు, అడగరు, చెయ్యరు. కానీ ఈ అప్పడాలు అడలేకపోతే మాత్రం చాలా ఫీల్ అయిపోతారు. అప్పడాలు అదేంటో అంత ఇష్టం నాకైతే తెలీదు. అక్కడ నేను చూపిస్తాను కదా, అక్కడ వరకైతే అమ్మాలు అయితే ఇచ్చారు. కానీ అక్కడ కొంచెం తిని మా ఇంట్లో కొంచెం తిని అక్కడ నేను వీడియో చూపించేలోపు సగం తినేసారు అతను. ఇంకా సేమ్ మిరపకాయల కారం వద్దన్న కూడా వినరు, తింటూ అలాగా అంత ఇష్టము. ఇంకా ఈ అప్పడాలు చెప్పాను కదా మా కోసం ఎక్కి ఎక్కిన అప్పటికప్పుడు అమ్మ చేసిందని చెప్పేసి ఇంకా అప్పడాలు అయితే తీసుకొచ్చాను. ఇవి కాస్త పదునైతే ఉన్నాయి, నేను కొంచెం తర్వాత ఎండలో పెట్టుకుంటానని చెప్పేసి నాన్న ఏంటంటే మరీ గట్టిగా అయిపోయిన తర్వాత పెడతామా ఇరిగిపోతాయి, కొంచెం పదునుగా తీస్తాను, ఇంటికి వెళ్ళి పల్లెంలో వేసి ఎండలో పెట్టుకో నీకు ఆరిపోతాయి, డబ్బాలు వేసుకుని ఉంచుకున్న పర్లే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పర్లేదు అన్నారు నాన్న. ఇంకా కొంచెం చల్లగా పదునుగానే ఉన్నాయి, నేనైతే ఎండలో పెడతాను.
నెక్స్ట్ అవి ఒకటి తెచ్చుకున్నాను. మళ్ళీ ఇంకా ఏంటంటే అమ్మ అంటే మినప్పప్పు ఏంటి ఇంత కొంచెం తెచ్చావు అనుకోవద్దు, ఎప్పుడు కేజీలే తెస్తారు, కనీసం ఒక పది కేజీలు పన్నెండు కేజీలు తెస్తారు. కాకపోతే కొత్త మినప్పప్పు అంటే అమ్మ కొంచెం అది ఉంటే వేసేసింది, లేకపోతే అంటే కందిపప్పు మినప్పప్పు చింతపండు ఇంకా కొత్తది రాలేదు, పాత నీ దగ్గర ఉంది కదా అంటే నేను అందుకే వద్దులే అమ్మ అనేసాను. ఆ కొత్త మినపప్పు కొంచెం ఉంటే అమ్మ అయితే వేసేసింది. ఇంకా వాటితో పాటు ఇంకా ఏమేమి ఇచ్చింది కూడా మీకు చెప్తాను. ఇంకా ఈ చక్కినాలు అనమాట. అంటే మేము రాకముందే అమ్మ ఇవి ప్రిపేర్ చేసింది, ఎందుకంటే మా పిల్లలందరూ కొంచెం చిత్రి వాళ్ళు కాబట్టి చక్రాల మీద అడుగులు వేసేస్తారేమో అనుకుందా ఏమో, మా అమ్మ అయితే ముందే ప్రిపేర్ చేసేసింది. ఇవి ఏంటంటే కారంవి, అలాగే కారం లేకుండా, అతని కోసం కారంవి, పిల్లల కోసం కారం లేకుండా అనమాట. రెండు మిక్సింగ్ అయ్యి నాన్న ప్యాకింగ్ చేసేసారు. ఎప్పుడు బాక్సుల్లో అట్లా కడతారు, కాకపోతే బాక్సుల్లో అట్లా కడితే ఇంత లగేజ్లో అయిపోతుంది, వచ్చినప్పుడు కొంచెం మనం పట్టుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కవర్లో కట్టేశారు. ఇవేమో కారంవి, వైట్ చూపించాను కదా, అవి కారం లేకుండా అనమాట. అతనికి పిల్లలకి సపరేట్ సపరేట్గా అమ్మ అయితే చేసింది. ఇంకా వాటితో పాటు ఇంకా మీకు ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చూపించాను చేగోడాలు అని చెప్పేసి, ఇవి చేగోడాలు. ఇంకా ఈ చేగోడాలు ఏంటంటే ఎంత టేస్టీగా ఉంటాయంటే అనుకోవచ్చు ఎవరమ్మ చేస్తే వాళ్ళకి వంటలు బాగుంటాయి అనుకోవచ్చు, కాకపోతే మా అమ్మ చేసిన ఈ పిండి వంటలు మాత్రం చాలా చాలా ఫేమస్ అనమాట. నేను ఎవరైతే ఏమో చేగోడాలు నేను పెద్దగా టేస్ట్ చేయలేదు, కానీ మా అమ్మ చెప్పి చేసిన మాత్రం చాలా బాగుంటాయి. ఇవైతే ఏంటి కవర్ చూపిస్తానంటే అది చిన్న గ్యాప్ వచ్చింది, నాన్న ఫుల్గా కట్టడం వల్ల చిన్న గ్యాప్ అయితే వచ్చేసింది, మెత్తగా అయిపోతాయని పైన చిన్న కవర్ క్లోజ్ పెట్టేసి కట్టారనమాట. అంటే ఎంతకైనా మాకు పొట్లాలు కట్టడం అది బాగా అలవాటు ఉంటుంది కాబట్టి ఆ ఆ సేఫ్టీ సైడ్ మాకు తెలుస్తుంది. ఇంకా మెత్తగా అవ్వకుండా పైన చిన్న కవర్ అయితే ప్యాకింగ్ చేశారు. ఇవన్నీ చక్కగా డబ్బాలు అవన్నీ క్లీన్ చేయలేదు, మన హెల్త్ బాగోక ఏమీ క్లీన్ చేయలేదు కదా. వీటికి ఏవైతే డబ్బాలు అవసరమో అవి క్లీన్ చేసి ఏవైతే డబ్బాలు ఫిల్ చేసేస్తాను. ఇంకా మా పిల్లలకి స్నాక్స్ కోసం పెద్దగా నేను వెతకన అవసరం లేదు, స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా నాకు వెతకన అవసరం లేదు. అంటే మిగతావి సో ఏవి పెద్దగా పిల్లలు తినరండి, బిస్కెట్స్ కానీ అదే మైదా బిస్కెట్లు కానీ గోధుమ రవ్వ గవ్వలు కానీ అవేవి పెద్దగా టేస్ట్ చేయరు అనమాట. ఎక్కువగా హాట్ ఇష్టపడతారు, లేదా మిక్చరు సున్నుండలు అలాంటివి తప్ప ఇంక మిగతా పిండి వంటలు ఏమీ తినరు. అందుకని ఇంకేం వద్దమ్మా అనేస్తాను అనమాట. వాళ్ళు ఏవైతే తింటారో అతను ఏవైతే తింటారో అదే తెస్తాను. ఇంకా లగేజ్ ఇంకా ఉంది కానీ నేనే వద్దనేసాను, తీసుకెళ్ళలేకపోతున్నాను, వద్దమ్మా స్టేషన్ మా అమ్మ ఊరు నుంచి స్టే ట్రైన్ ఎక్కితే పర్వాలేదు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ రాయగఢ్లో ఏంటంటే ప్లాట్ఫామ్ ఒకటి ఇస్తాడు, ట్రైన్ ఒక దగ్గర వస్తుంది, అందుకని చెప్పేసి పెద్దగా లగేజ్ అయితే వద్దన్నాను. ఇవి ఏంటంటే పొంగడాలు అనమాట. నేను కొంచెమే తెచ్చాను, ఎందుకంటే నాకు వేడివేడిగా ఇష్టం, చల్లగా అయితే అంతగా నచ్చవు. నేను కూడా చిన్న ఎదవ పని చేస్తాను అనమాట, పొంగడాలు చుట్టూ తినేస్తాను, సెంటర్ వదిలేస్తాను. అదే మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను అలా వదిలేస్తే మా అమ్మ మా నాన్న తినేస్తారు, ఇక్కడైతే ఎవరు తినరు, పారేయడమే. కానీ ఎప్పుడో నోరు చప్పగా ఉంటే తినడానికి బాగుంటుందని నువ్వులు లేకుండా నువ్వులు వేసి తెచ్చుకున్నాను. ఈ పొంగడాలు ఏంటంటే చిన్నప్పుడు నేను అమ్మ వేడిగా చేస్తే తినేసి చుట్టూ తినేసి టీవీ వెనక్కి లేకపోతే ఇంకా మూల మూల పెట్టేసేదాన్ని అనమాట. చూస్తే తిడతారని చెప్పేసి అలా దాసేసేదాన్ని. ఎప్పుడైనా బై మిస్టేక్ మా నాన్నకి మా అమ్మకు దొరికితే వాళ్ళు అనేవారు, ఇది నీ పనే కదా అని చెప్పేసి. ఇంకా అప్పుడు అప్పటికి ఇప్పటికి నాకు అదే సెంటర్ నచ్చదు. మా చెల్లి కూడా చెప్పింది, అదంతా అన్నది అనమాట, పొంగడా పొంగడాలు తీసుకొచ్చినట్టు కాదు, తినకపోతే నీకు చెప్తాను, తినకపోతే నాకు చెప్పండి అని కూడా అంది అతనితోని. అంటే నాకు వేడిగా ఇష్టం, చల్లగా నచ్చ. మా అమ్మ కొంచెం వేడి చేసుకుని తిను బాగానే ఉంటాయి, అప్పుడప్పుడు కొంచెం ఆయిల్ వేసి తింటే బాగానే ఉంటాయి అన్నది. ఇంకా ఈ పసుపు అది నాకు ఆ పసుపు కుంకుమకి అయితే ఏం లోటు లేదండి, ఎందుకంటే అమ్మ వాళ్ళకి నోములు ఎక్కువ ఉంటాయి కదా, వాళ్ళు పసుపు కుంకుమ నాకు బాగా ఇస్తారు. ఇవైతే నాకు చెల్లిచ్చింది. ఇంకా దేవుడికి కామాక్షి దీపం పెట్టడానికి, బాబా విగ్రహం అది పెట్టడానికి బాగుంటుందని తను సెపరేట్గా తీసుకొచ్చి ఇచ్చింది. పసుపు కుంకుమ అయితే అమ్మ నాకు ఇచ్చింది అనమాట. అలాగే నోములు వస్తాయి కదా, ఇది దేవుడికైతే పనికిరాదు కానీ ద్వారబంధాల ముగ్గులకు కానీ దేనికైనా పనికొస్తుంది మనం డైలీ వాడుకోవడానికి. ఇవి వడియాలు, అవి వడియాలు అనమాట. అంటే కొంచెం ఆయిల్ వేసి మనం మామూలు సాంబార్ రైస్ తిని. ఇది ఏంటి అనుకుంటున్నారా, ఇది సున్ను పిండి అనమాట. అంటే సున్నుండలు చేసే పిండి. కట్టే టైం లేక అమ్మ మిల్ చేసి నాకు పిండి అయితే ఇచ్చేసింది. ఇప్పుడు నేను నెయ్యి వేసి కలుపుకోవడమే సున్నుండల పిండి, అంతే, ఇంకేం లేదు. ఇందులో రెండు ప్యాకెట్స్ ఉన్నాయండి, కొంచెం వరిపిండి సున్నుండల పిండి రెండు కలిపి అయితే ఉన్నాయి. ఇంకా ఈ సున్నుండలకు సరిపడే నెయ్యి కూడా ఇచ్చేసింది అనమాట అమ్మ. అమ్మ వద్దమ్మ నా దగ్గర ఉంది, ఇంక నెయ్యి నేను తీసుకెళ్ళను, తీసుకెళ్ళకూడదు కదా అంటే ఎంతో కొంత ఇచ్చి పట్టుకెళ్ళిపో అని చెప్పేసి ఆ నెయ్యి నాకు అమ్మ అయితే ఇచ్చేసింది. అంటే ఇది కొంచెం కరగబెట్టి ఇంట్లో ఉన్నది అది కలిపి వేసుకొని నీకు సరిపోద్ది అని చెప్పేసి నాకైతే కట్టుకోమని ఇచ్చింది. నాకు టైం చూసుకొని నాకు ఎప్పుడు వీలవుతుందో చెప్పలేను, చూసి అయితే కడతాను. ఈ లోపు మరి ఏమవుతుందో తెలియదు. ఇంకా సున్నుండల పిండి వరిపిండి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఇది ఇవేంటి అనుకుంటున్నారా, ఇవి చెల్లి అంటే మాకు అదే మా మరిది గారికి నోట్స్లు అయితే వస్తాయి అన్నమాట. జేకే కంపెనీలో తను జాబ్ చేస్తున్నారు కదా, జాబ్ చేసినందుకు ఇయర్లీ ఇయర్కి ఒకసారి ఇలా వైట్ నోట్స్లు అయితే ఇస్తారు. తను ఉంచుకోగా ఏవైనా ఎక్కువ అంటే వాళ్ళ పిల్లలకి ప్రస్తుతం అవసరం పడవు, మా పిల్లలకి మా పాపకి ఎక్కువగా యూజ్ అవుతాయి కదా, వెళ్ళిన ట్రిప్పల్లో రెండేసి ఇచ్చేస్తుంటది అనమాట. ఇయర్కి ఒక రెండేసి ఇస్తుంది, లేదంటే అంటే అక్కడ అక్కడ చూసుకొని తనైనా మా మరిదైనా ఇస్తాడు. పాపకి ఇద్దరికి రఫ్ నోట్స్లకి అయితే అసలు ఈ మధ్యనైతే నేను రఫ్ నోట్స్లో కొనట్లేదు, ఒక టూ ఇయర్స్ అవుతుంది. ఇంకా రఫ్ నోట్స్లు కొనడానికి నాకు అవసరమే పడట్లేదు, ఈ నోట్స్లో వాడుకుంటున్నారు. పేపర్స్ కూడా చాలా థిక్గా ఉంటాయండి. మీకు ఆల్మోస్ట్ తెలుసు జేకా అంటే ఎంత ఫేమస్. ఇంకా ఆ నోట్స్ల గురించి ఆ బుక్స్ గురించి చెప్పాలా చెప్పండి. ఇవైతే లెటర్ పేడ్లు వస్తాయి కానీ అవి హోంవర్క్ రాసినా ఏది రాసినా చిరిగిపోతాయని చెప్పేసి చెల్లి అయితే ఇవే ఇస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే వాళ్ళ పిల్లలకైతే అవసరం పడట్లేదు, పడితే చెప్పలేం. ఇంకా మా వాళ్ళకైతే ఇంకా ఉంచుతుంది, లేదు అంటే ఒక్కోసారి మా చెల్లెలు తోటికోడలు కూడా ఇస్తుంది. ఒకసారి అయితే ఇచ్చింది, ఇప్పుడు తను లేదు కాబట్టి నేను తీసుకోలేదు. ఇంకా ఈ రెండు అయితే ప్రజెంట్ అయితే సరిపోతాయి. లాస్ట్ ఇయర్ ఇచ్చినవే కొంచెం ఉన్నాయి, లాస్ట్ ఇయర్ మా చిన్నాన్నలు కొంచెం ఇచ్చారు, ఈ చెల్లి కూడా ఇచ్చింది, ఇంక సరిపోతాయి. వాళ్ళిద్దరు ఇచ్చినవి ప్రజెంట్ అయితే సరిపోతున్నాయి అనమాట. ఇంక పిల్లలకి వాళ్ళకి అందకుండా పక్కన పెడతాను, ఎందుకంటే వాళ్ళకి అయినా అవ్వకపోయినా మా వాడు వాడేస్తుంటాడు అనమాట. గబగబా ఈ నోట్స్ కొత్త నోట్స్ల కోసం అని చెప్పేసి పేపర్లు చింపైనా వాడేస్తాడు. అందుకని వాడికి తెలియకుండా కొంచెం సపరేట్గా దాస్తాను, తను ఇచ్చినట్టు కూడా వాడికి తెలియదు. ఇంక ఇదేంటంటే చింతపండు, పాత చింతపండునండి, ఇంకా కొత్త చింతపండు రాలేదు. మాకు కందిపప్పు కన్నా చింతపండు ఎక్కువ అవుతుంది. నాన్న ఏమన్నారంటే అందాక ఇంకా పాత చింతపండు తీసుకొచ్చానండి, ఎందుకంటే నాన్న అన్నారనమాట, అందాక పాత తీసుకెళ్ళామా కొత్తది ఇంకా మినపప్పు రాలేదు కందిపప్పు రాలేదు, ప్రస్తుతానికి ఇదైతే తీసుకెళ్ళు, ఇంకా అయిపోయిన తర్వాత రెండు మూడు కొత్త వస్తే కొత్త వచ్చిన తర్వాత నీకు మళ్ళీ నేను పంపించడమో నేను వచ్చినప్పుడు తీసుకురావడమో చేస్తాను. ఈ నాకేంటంటే కందిపప్పు పెద్దగా అవ్వదండి, ఓన్లీ చింతపండు చాలా అవుతుంది అనమాట. పప్పు అనేది పిల్లల వరకే తింటారు, మేము ఎవరం తినం కాబట్టి కందిపప్పు అంతగా ఖర్చు అవ్వదు కాబట్టి వద్దులే నాన్న ఇది సరిపోద్దని అయితే చెప్పేశాను. ఇంకా ఇదండి మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నేను మా చె- నేను వెళ్ళానంటే అన్ని చుట్టుకొని దండుకొని వచ్చేస్తాను అంటారు కదా, అలాగా. అంటే చెల్లికి ఇంకా నేను చెప్పాను మినపొడియాలు అలాగే మజ్జిగ మిరపకాయలు అని చెప్పాను. కాకపోతే నేను వెళ్ళే ముందు అక్కడ కొంచెం వర్షాలు అది పడడం వల్ల తనైతే పెట్టలేదు. అంటే ఎప్పుడైనా ఏ ఉన్నా ఉంచకపోయినా తన మజ్జిగ మిరపకాయలు అనేది చక్కగా రెడీ చేసి అయితే ఉంచుతుంది మా ఆయన కోసము, అతనికి ఇష్టం అని చెప్పేసి. నాకు ఇక్కడ ఎండ అంత పర్ఫెక్ట్గా ఉండదని ప్రిపేర్ చేసి అయితే ఉంచుతుంది మజ్జిగ మిరపకాయలు. కాకపోతే ఈసారి ఏంటంటే ఎండ లేకపోవడం మిరపకాయలు చేయలేదన్నమాట. కాకపోతే అంది నేను తర్వాత చేసిస్తానులే, అమ్మాలు ఎవరు వస్తే పంపిస్తానని చెప్పేసి. నేను అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానంటే మినిమం నాకు ఒక ఐదు నెలలు ఆరు నెలలు బత్తింలా తెచ్చేసుకుంటాను అనమాట అన్నీ కూడా. ఒక్కోసారి రైస్ కూడా తెస్తాను. ఈసారి రైస్ మొన్నసారి నేను వెళ్ళినప్పుడు తెచ్చాను కాబట్టి ఉన్నాయి, అందుకని అవి కూడా తేయట్లేదు అనమాట. ఇంకా అమ్మ చాలా కడుతుంది కాకపోతే కొంచెం కొత్త ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ చలి అది ఉండడం వల్ల కొంచెం పని అది చేసుకోలేకపోయింది. లేదంటే నాన్న జీలకర్ర కడతారు, ఆవాలు కడతారు, అంటే ఏమేమి అక్కడ దొరుకుతాయో ఆ అమ్మ వాళ్ళ ఊర్లో అవన్నీ మ్యాక్సిమం అయితే కడతారు. అందుకని చెప్పేసి ఇంకా ఇదండి మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నేను తీసుకొచ్చిన సామాన్లన్నీ మీతో అయితే చూపించాను. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి.